అందరికీ నమస్కారం. ఈరోజు మా పాత్రికేయ మిత్రులందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కానీ సంతోషంగా ఒకవైపు ఉంది, కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. చాలామంది ఈ సమాజంలో మోసం చేసేవాళ్ళు ఎక్కడో ఒకరో ఇద్దరో ఈ సమాజంలో ఉంటా ఉంటారు. కానీ పాలకులే మోసగాళ్ళైతే ఈ రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏంటో ఒక్కసారి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించేయాలి. ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి అది చేసేస్తాను, ఇది చేసేస్తాను, సూపర్ 6 అమలు చేస్తాను, సూపర్ 6ఏ కాదు అసలు ప్రజలకి ఏం కావాలో అమలు చేస్తానని చెప్పి ఆ రోజు కూటమి నాయకులు అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారం కోసం అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు. కానీ అబద్ధాలు ఆడి అధికారం కోసం ఆ రోజు అన్నీ కూడా హామీలు కురిపించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతూ ఉన్నారో మనందరం కూడా చూసాం. నీతి ఆయోగ్ రిపోర్టును అడ్డం పెట్టుకుని, అంటే వీళ్ళు వాగ్దానాలు చేసేటప్పుడు ఆ నీతి ఆయోగ్ రిపోర్టు కానీ ఈ రాష్ట్రం యొక్క పరిస్థితి కానీ మీకు తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు ఆ పరిస్థితుల్ని సాకుగా చూపించి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలేం, రాష్ట్రం పరిస్థితి ఏంటో సంపదను సృష్టించి ఆ సంపద సృష్టించిన తర్వాత అప్పుడు సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇస్తాం అని చెప్పడం ఎంత బాధాకరంగా ఉందో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించవలసిందిగా మనం చేస్తా ఉన్నాం. అంటే గత 5 సంవత్సరాల్లో అన్ని వ్యవస్థల్ని కూడా ముఖ్యంగా విద్యా వ్యవస్థల్ని, గ్రామాల్లో పరిపాలనా వ్యవస్థని ఒక సచివాలయాలు తీసుకొచ్చి ఆ సచివాలయాల్లో ఒక సిబ్బందిని నియమించి, వాలంటీర్లు నియమించి వాళ్ళందరినీ కూడా గ్రామాల్లో మంచి పరిపాలన అందించమని చెప్పి గత ప్రభుత్వం ఎంకరేజ్ చేసి ఎక్కడ కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తే ఈరోజు ఆ సచివాలయాల్లో ఉన్నటువంటి స్టాఫ్ను తీసేస్తా ఉన్నారు, ఏదో రేషనలైజేషన్ పేరుతో తగ్గించేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వాలంటీర్కి 10,000 ఇస్తానని చెప్పి మోసం చేస్తాడు, అది గ్యారంటీగా జరుగుద్దని చెప్పిన మాట ఈరోజు అక్షరాలా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా గత 5 సంవత్సరాలే రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇవన్నీ తీసుకొచ్చినటువంటి ఈ పథకాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఈరోజు సంపద సృష్టించి ఆరోగ్యం చూపిస్తాను, సంపద సృష్టించి విద్య నేర్పిస్తాను అంటే ఆ విద్య ఆగేది కాదు, ఈ పిల్లాడు వయసు ఆగేది కాదు, ఆరోగ్యం ఎవరికన్నా పాడైపోతే ఆ ఆరోగ్యం ఈయన సంపద సృష్టించే వరకు ఆగేది కాదు. అలాంటి మాటలు అంటే చంద్రబాబు నాయుడు గారు అందరు కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఒక మాట మాట్లాడతాడు, ఎన్నికల తర్వాత డబ్బులు లేవు లేని ప్రజలను మోసం చేయడం, ఏదో డబ్బులు లేవని రకరకాలుగా ఇది చేయడం తప్ప ఆయన ఎక్కడా కూడా ప్రజల గురించి పట్టించుకుని ఇచ్చిన మాటకు కట్టుబడి హామీలు నెరవేర్చే పరిస్థితులు ఎక్కడా కూడా కనిపించట్లేదు. గత చరిత్రలో కూడా ఎక్కడ కనిపించిన దాఖలాలు లేవని మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం. త్వరలో, అతి త్వరలో ఈ ఇసుక దోపిడీ మీద, ఈ వీళ్ళు చేసే దోపిడీల మీద ప్రతి ఊరిలో కూడా పేకాట, ప్రతి ఊరిలో కూడా బెల్ట్ షాప్, ఒక గ్రామంలో 2 బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని ప్రోత్సహిస్తా ఉన్నారు. చరిత్రలో ఎప్పుడు లేదు మద్యాన్ని ప్రోత్సహించేటటువంటి సంస్కృతి ఏ చరిత్రలో ఏ ప్రభుత్వాలు కూడా చేయలేదు. మద్యం అలవాటు ఉంది కాబట్టి అలవాటు అయినా కొంచెం మానిపించే కార్యక్రమం చేయాలి, కానీ ఎక్కడా కూడా వీళ్ళు ఆ మద్యాన్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేకుండా ఎదురు డిపాజిట్లు తీసుకుని సిండికేట్లుగా ఏర్పడి ఈరోజు గ్రామాల్లో జరిగేది ఏంటంటే మద్యం, పేకాట, ఇసుక దోపిడీ ఇవే జరుగుతూ ఉన్నాయి. అంతకుముందు చెప్పేవాళ్ళు కైలే అనిల్ కుమార్ మొత్తం ఇసుక దోసేసుకుంటున్నాడని. నేను ఎప్పుడు ఇసుక దోసుకోవాలా, కానీ ఇప్పుడు ఇసుకలో పడి కొట్టుకునే వాళ్ళ సంగతి త్వరలోనే తేలుస్తాం. పామర్రు నియోజకవర్గంలో కార్మికుల్ని ఇబ్బంది పెట్టి మిషన్ పెడితే మాత్రం ఆ మిషన్తోనే ఇప్పుడు దొంగ ఇసుక అమ్ముతా ఉన్నారు. ప్రతిరోజు రాత్రి 200-300 లారీలు అమ్మి 30 లక్షల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయో అతి త్వరలోనే తెలుస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా వరదలు వచ్చినాయి. వరదలు వచ్చిన తర్వాత ఆ వరదల్లో కూడా వచ్చిన డబ్బులు రైతులకి అందకుండా తోట్లవల్లూరు మండలంలో 4 కోట్ల రూపాయలు ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల అకౌంట్లోకి వెళ్ళినాయి అని మేము వెళ్ళి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తే ఆ కలెక్టర్ గారు కూడా పట్టించుకోని పరిస్థితులు. అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు మరి నేను ఎక్కడ చూడలేదు ఈ ప్రభుత్వంలో వ్యవహరించే తీరు. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తాయి, పాలకులు మారుతూ ఉంటారు, కానీ ప్రజలకు మంచి సేవ చేయాల్సినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్నటువంటి వాళ్ళు ఒకళ్ళ మాట ఏంటో ఉన్నారు. మేము కూడా 40% ఓటింగ్తో మేము కూడా వచ్చాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా రిప్రజెంటేషన్ కూడా ఇదే పరిస్థితి ఈ నాయకులకి ఎక్కడా లేదు. అదేవిధంగా ఈ మండలాల్లో ఉన్నటువంటి, ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంఆర్ఓలు వాళ్ళు మరి ఎంత ట్యాక్స్ కట్టి వచ్చారో నాకు అర్థం కాదు, కానీ ఆ ప్రతి ఒక్క ఇష్యూలో కూడా మేము ఇన్ని డబ్బులు ఇచ్చొచ్చు, మేము ఆ డబ్బులు ప్రజల నుంచి రాబట్టుకోవాలని మాట్లాడుతూ ఉన్నారంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా లంకపల్లి గ్రామంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆ లంక ఇష్యూ ఏదైతే ఉందో ఆ ఇష్యూలో పమిడి ముక్కల ఎంఆర్ఓ ఎకరానికి 20,000 రూపాయలు మాకు ఇస్తే మీకు రిజిస్ట్రేషన్ చేసుకునే సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెబుతూ చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. నేను కూడా అధికారుల దృష్టిలో పెట్టాను. ఆ పరిస్థితుల్ని కంట్రోల్ చేయమని, ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పాం. కానీ అధికారులు కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు. మీరు నిజంగా కూడా అక్కడ జెన్యున్గా రైతులకు చేసేటటువంటి సేవ మీరు ఎకరానికి 20,000 ఇస్తే చేయడం కాదు, మీరు జెన్యున్గా రెవెన్యూ వారు రైతులకు సేవ చేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. దయచేసి వీటిలన్నిటి మీద అతి త్వరలో పామర్రు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం. ప్రజలు ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఈ రాజకీయాల్లోకి వచ్చి డబ్బులు సంపాదనే పరమావధిగా ఉన్నటువంటి వాళ్ళకి అతి త్వరలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.